Successful business is being in the right place at the right time. The right time is now, and the right choice is Royal Infinia in Ramavarappadu within Vijayawada city.
Welcome to Royal Infinia, a mega gated community within Vijayawada city. Royal Infinia, a gateway to the world of golden investment.
Fusion projects private limited వారి మరో అద్భుత సృష్టి ఫ్యూజన్స్ రాయల్ ఇన్ఫినియా. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కు ఆనుకుని త్వరలో మున్సిపాలిటీ కాబోతున్న రామవరప్పాడులో 300కు పైగా ఎకరాల్లో మెగా గేటెడ్ వెంచర్. 167 గజాల నుండి 1000 గజాల వరకు ఓపెన్ ప్లాట్లు కలవు. 1200 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇండివిజువల్ హౌసెస్ మరియు 3000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ట్రిప్లెక్స్ విల్లాలు ఇవ్వబడును. గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్, 40-80 అడుగుల మెయిన్ రోడ్లు, రోడ్డు ఇరువైపులా ప్లాంటేషన్, పిల్లల ఆట వస్తువులతో పార్కులు, యోగా పార్క్, స్కేటింగ్ పార్క్, jogging track వంటి వసతులతో మొత్తం 30 ఎకరాల్లో పార్కులు. వెంచర్కు ప్రత్యేక ఆకర్షణగా స్టార్ హోటల్, ఇంటర్నేషనల్ స్కూల్, ఇవన్నీ కలిపి ఒకే చోట ఉన్న ఏకైక వెంచర్ రాయల్ ఇన్ఫీనియా. 40,000 చదరపు అడుగుల్లో క్లబ్ హౌస్, క్లబ్ హౌస్ నందు జిమ్, స్విమ్మింగ్ పూల్, function hall, గెస్ట్ రూమ్స్, మినీ థియేటర్ వంటి మరెన్నో వసతులతో శరవేగంగా రూపుదిద్దుకుంటోంది రాయల్ ఇన్ఫినియా. మరిన్ని వివరాలకు
Prime Teams Prime Properties in Vijayawada, Andhra Pradesh capital region, and close to IT corridor for sale. Clear title properties, trustworthy deals.
ನಮಸ್ತೆ ಸರ್, ರಾಯಲ್ ಇನ್ಫಿನಿಯಾಗೆ ಸ್ವಾಗತ.
Prime plots for sale in Royal Infinia, Ramavarappadu, Vijayawada. Contact 9381928929.